పహల్గామ్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా సూరారం డాక్యుమెంట్ రైటర్ల నిరసన. పహల్గామ్ ఉగ్రదాడి పట్ల దేశవ్యాప్తంగా ఆవేదన వ్యక్తమవుతున్న తరుణంలో కుత్బుల్లాపూర్ సూరారం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేసే డాక్యుమెంట్ రైటర్లు తనదైన శైలిలో నిరసన తెలిపారు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ వద్ద జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిన దారుణ ఘటనపై డాక్యుమెంట్ రైటర్లు శుక్రవారం నల్ల బ్యాడ్జీలు ధరించి తమ వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్యుమెంట్ రైటర్ల సంఘం ప్రతినిధి రవీంద్ర ముదిరాజ్ మాట్లాడుతూ, దేశ భద్రతను చిన్నాభిన్నం చేయాలని ఉగ్రవాదులు చేపట్టిన ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. అమరులైన ఇరవై ఎనిమిది మంది కుటుంబాల పట్ల మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని వ్యాఖ్యానించారు. దేశ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా అమాయకుల ప్రాణాలు పోనివ్వకుండా గట్టి నిఘా ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్యుమెంట్ రైటర్లు పాల్గొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తమ భావాలను వ్యక్తపరిచారు. ఇలాంటి సంఘటనలపై సమాజం మేల్కొని సంఘీభావంతో స్పందించడం అవసరమని కార్యక్రమంలో పాల్గొన్న వారు పేర్కొన్నారు.
ఫోటో తీసావా? ఈరోజు యావత్ భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఉగ్రవాద చర్యలను భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఆ ఉగ్రవాదులు భారతీయులను ఈ కిరాతి కిరాతంగా చంపినటువంటి వాళ్ళని పుట్టగతులు లేకుండా చేయాలని యావత్ భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు కోరుతున్నాయి. పాకిస్తాన్ అంటేనే భారతదేశం వాళ్ళని ఉరికించి ఉరికించి కొట్టాలని, మళ్ళీ భారతదేశం వైపు చూడకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, భారతీయులకు రక్షణ కల్పించాలని ఈ యొక్క రక్షణ సంఘంలో పనిచేస్తున్నటువంటి మిలిటరీ వారికి మేము ఎల్లవేళలా సహకరిస్తామని, యావత్ భారతీయులు కూడా ఆర్థికంగా కూడా వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రధానమంత్రి గారు, రక్షణ మంత్రి గారు భయపడొద్దు, పాకిస్తాన్ని మట్టి కరిపించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.